Hi hello friends, welcome to back our channel. మనము కిచెన్లో ఎక్కువగానే కష్టపడి చేసే పనులను నిమిషంలో చేసే tips చూపిస్తున్నాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ వన్, ఒక టిష్యూ పేపర్ లోపల కొంచెం పసుపు, ఒక నాలుగు నుంచి ఐదు లవంగాలు తీసుకొని మీరు ఫోల్డ్ చేసి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండు వేయండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసే రైస్ లోపల పెడితే పురుగులు పట్టవు. బాక్స్లో పెట్టి మూత పెట్టండి. టిప్ నెంబర్ టూ, బిగినర్స్ ఆనియన్స్ను కట్ చేయడం కష్టం అనుకుంటున్నారా? మీకు ఒక ఈజీ టిప్ అనేది చూపిస్తున్నాను. ఇది బిగినర్స్కి మాత్రమే. చూడండి, ఫోర్క్ స్పూను ఈ విధంగా పెట్టి మీరు తొందర తొందరగా చాకుతో ఆనియన్ను కట్ చేయవచ్చు. ఇది చాలా ఈజీగా ఉండే టిప్ అండి. మనము చేతులు ఎక్కడ కట్ చేసుకుంటామనే భయం ఉంటుంది కదా. చూడండి, ఇంకొకటి కూడా అదే విధంగా కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా కట్ చేయవచ్చు అండి. ఒకసారి ట్రై చేయండి. ఇది బిగినర్స్కి మాత్రమేనండి. చూసారు కదండి, ఈ టిప్ అనేది ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, దోసకాయ కట్ చేసేటప్పుడు ఈక్వల్గా రాదు అనేవాళ్ళు దోసకాయను కట్ చేసేటప్పుడు ఫోర్క్ను ఈ విధంగా పెట్టి దోసకాయని చాకుతో కట్ చేసుకొని వెళ్ళండి. ఈ విధంగా కట్ చేయడం వలన మీకు అన్ని దోసకాయలు ఈక్వల్గా వస్తాయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ట్రై చేసి చూడండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ ఫోరు, oil చూసారు కదా, ఇది నేను బోండా చేశాను. బోండా కానీ పూరి కానీ చేసేటప్పుడు ఆయిల్ను మనము స్టెయినర్లో వడగట్టినా కూడా కొంచెం కింద పొడి అనేది వస్తుంది కదా. మీరు స్టెయినర్లో కొంచెం కాటన్ పెట్టి తర్వాత ఈ ఆయిల్ను వడగడితే కింద పొడి ఉంటుంది కదా, oil లోపలకు వెళ్ళదు. చూస్తున్నారు కదా, అంతా కాటన్లో ఉంది. నీట్గా స్పూన్తో ఈ విధంగా అంటే చాలండి, oil అనేది వేస్ట్ కాదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.